ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టీవీఆర్ ఛానల్ కు స్వాగతం ప్రజల పక్షాన ప్రజల గొంతుకై నమస్కారం వెల్కమ్ టు టీవీఆర్ ఛానల్ ప్రతి క్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీ కోసం ఈ ఛానల్లోని కొత్త కొత్త అప్డేట్ కోసం ఈ ఛానల్ వీక్షించండి ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు మమ్మల్ని ఏం చేయాలో అనుకల్లా క్లియర్ అవడగల తాబే లేవంద్ర కాలు పట్టుకుని ఈజ్ ఇంకా మాటలు మాట్లాడేకండి అని మా అమ్మకి నేను నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటానికి నేను నిజంగా చాలా బాధకరంగా ఉంది ఎందుకంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాండ్ అయ్యి ఉండి ఇవాళ తను ఎన్ని ఎన్నిసార్లు కంటే పెట్టిన నాకు తెలుసు ఇప్పుడు డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇయ్యో అనేది బోనమ్మా నా ఫైల్ ఇవ్వలేను ఆయన దగ్గర ఓ తి ఎట్లా కొట్టం అట్లా మాట్లాడతాడు అని ఉన్నా మాటలున్నాయి రేవంత్ అండి ఏ పడితే మాట్లాడతాడు ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన చక్కగా మాట్లాడిందే ఉండదు ఇష్టపడప్పుడు అండి అంటే బీసీలు అంత చురుకునే భావం ఎందుకండి ఇప్పటివరకు బయటికి రాలేదు నేను ఇవ్వాలి చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ ఖర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు అందరు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారో లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి పక్కనున్న తల్గేకి హిందీలో ఎందుకే ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది ఓ పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకుని వస్తుంది ఈ పని అంటది ఆ పని అంటది ఈ పని అంటది మరి ఏడికి పోవాలండి పని చేయద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఢిల్లీకి అప్పుడప్పుడు పోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి అది సార్ జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మాయి ఏడ్చిందా బెంగళూరు ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పింది చెప్పండి ఇంకా గట్టించె నేను అందుకనే పట్టించుకోను అని పెట్టగా ఫాస్ట్ గా మాట్లాడి లేని తర్వాత ఏడొచ్చి డాలి శర్మ గారు కూడా వచ్చారు కదా డాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసేదాకండి కూర్చొని తన్ని చేసే బీసీల బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తొక్కడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వినిపిచ్చని అంటగడుతున్నారు ఈ అంటగట్టు ఏదో మా నాన్నకి ఆమె కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్నకి కానీ మా అమ్మ కానీ హాని చెప్పిన మాత్రం దానికి పూర్తి బాధ్యత